హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JMB farming YouTube channel. ఈరోజు గెలిచేటువంటి రంగులు అలాగే ఓడిపోయేటువంటి రంగుల గురించి తెలుసుకోబోయే ముందు మీరు మొదటిసారిగా మన వీడియో చూస్తే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సోమవారము 6వ తారీఖు జనవరి 2025, శ్రీ క్రోధీనామ సంవత్సరము, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమి శుక్లపక్షము. ఈరోజు సూర్యోదయము ఉదయం 6:51 నిమిషానికి, సూర్యాస్తమయము సాయంత్రం 5:52 నిమిషాలకు. అలాగే ఈరోజు తిథి సప్తమి, జనవరి 5వ తారీఖు రాత్రి 8:15 నుండి జనవరి 6వ తారీఖు సాయంత్రం 6:23 వరకు. తదుపరి అష్టమి, జనవరి 6వ తారీఖు సాయంత్రం 6:23 నుండి జనవరి 7వ తారీఖు సాయంత్రం 4:27 వరకు. ఈరోజు నక్షత్రము ఉత్తరాభద్రపద నక్షత్రము, జనవరి 5వ తారీఖు రాత్రి 8:17 నుండి జనవరి 6వ తారీఖు రాత్రి 7:06 వరకు. తదుపరి రేవతి నక్షత్రము, జనవరి 6వ తారీఖు రాత్రి 7:06 నుండి జనవరి 7వ తారీఖు సాయంత్రం 5:50 వరకు. ఈరోజు గెలిచేటువంటి రంగులు జనవరి 6వ తారీఖు సోమవారం గెలిచేటువంటి రంగులు మనం చూసినట్టయితే ఈరోజు పుంజును బరిలో ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపు విడిచిపెడితే విజయం సాధించును. ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపు అలా నడుస్తూ వెళ్ళాలి. ఆ విధంగా వదిలిపెట్టినట్టయితే ఈరోజు బరిలో పుంజు విజయం సాధించే అవకాశాలున్నవి. మరి జామ్ చూసినట్టయితే ఉదయం 6 గంటల నుండి ఉదయం 8:24 వరకు గల గెలిచేటువంటి రంగు ఈరోజు కోడి పింగళ అని చెప్పచ్చు. మరి కోడి పింగళ వంతులో విజయం సాధించేటువంటి రంగులు మనం చూసినట్టయితే ఈ కోడి పింగళ మీద ఈరోజు విజయం సాధించేటువంటి రంగులు మనం చూసినట్టయితే తెల్ల చెంపల సేతువ, పాల సేతువ, కోడి పచ్చకాకి, పస్మిగల సేతువ, తెల్ల కోడి కెక్కరాయి, కోడి రసంగి, చివరగా కోడి కాకి అని చెప్పచ్చు. ఈ రంగులు ఈ జాతుల యొక్క విన్నింగ్ లక్షణాలు, గెలుపొందేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే ఈరోజు ఈ బరిలో వీటి యొక్క గెలుపు లక్షణాలు లోపల తెల్లబుంగ ఉండాలి, పైన పింగల్ చూపు ఉన్నవి ఈరోజు విజయం సాధించే అవకాశాలు ఉన్నవి. వీటి యొక్క లాసింగ్ లక్షణాలు, ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల నల్ల కుసి ఉండాలి, పైన బిరుసు ఉన్నవి ఓటమి పాలు జరుగును ఈరోజు. అలాగే మరి జాతుల పైన ఓడిపోయేటువంటి రంగులు మనం చూసినట్టయితే కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాస్, నెమలి సేతువ, నెమలి కెక్కరాయి, నెమలి మైల, తుమ్మెదవన్నె కాకి, చివరగా పచ్చకాకి అని చెప్పచ్చు. ఈ రంగులు ఈ జాములో ఓడిపోవడం జరుగుతుంది. ఉదయం 8:24 నుండి ఉదయం 10:48 వరకు గల గెలిచేటువంటి రంగు మనం చూసినట్టయితే ఇవాళ కాకిడేగ అని చెప్పచ్చు. మరి కాకిడేగ వంతులో విజయం సాధించేటువంటి రంగులు బరిలో కాకిడేగ మీద ఈరోజు విజయం సాధించేటువంటి రంగులు మనం చూసినట్టయితే పచ్చకాకి డేగ, కోడిచూపు పచ్చకాకి డేగ, కట్టు కాకి, కాకి డేగ, కాకి, ఎర్రకాకి డేగ, ఎరుపు మించిన గట్టి కాకి డేగ, చివరగా కాకి డేగ పర్ల అని చెప్పచ్చు. ఈ జాతులు ఈ రంగుల యొక్క విన్నింగ్ లక్షణాలు, గెలుపొందేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల నల్ల కుసి ఉండాలి, పైన ఎరుపు ఉన్నవి ఈరోజు ఈ బరిలో విజయం సాధించును. మరి జాతుల యొక్క లాసింగ్ లక్షణాలు, ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల తెల్లదనం ఉండి పైన మేతదానం ఉన్నవి ఈరోజు ఈ బరిలో ఓటమి పాలు జరుగును. మరి జాతుల యొక్క ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే ఈరోజు ఓడిపోయేటువంటి రంగులు కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్లకెక్కరాయి, కోడి మైల అని చెప్పచ్చు. ఈ జాతులు ఈ రంగులన్నీ ఈ జాములో ఓడిపోవడం జరుగుతుంది. ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు గల గెలిచేటువంటి రంగు ఈరోజు నెమలి పింగళి అని చెప్పచ్చు. మరి నెమలి పింగళ వంతులో విజయం సాధించేటువంటి రంగులు మనం చూసినట్టయితే ఈ నెమలి పింగళ మీద ఈరోజు విజయం సాధించేటువంటి రంగులు నెమలి పింగళ, నెమలి అబ్రాస్, తెల్ల నెమలి, పాల అబ్రాస్, నెమలి పూల. ఈ జాతుల యొక్క విన్నింగ్ లక్షణాలు, గెలుపొందేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే పైన గట్టి కుసి ఉండాలి, పైన బిరుసు ఉండాలి, అలాగే రంగు మంచి అయి ఉన్నవి ఈరోజు ఈ బరిలో విజయం సాధించే అవకాశాలు ఉన్నవి. అలాగే వీటి యొక్క లాసింగ్ లక్షణాలు, ఈ బరిలో ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే నల్లబుంగ ఉన్నవి, తెల్లబుంగ ఉన్నవి ఈరోజు ఓడిపోయేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఈ జాతుల యొక్క ఓడిపోయేటువంటి రంగులు, ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు మనం చూసినట్టయితే కోడి కాకి, కోడి డేగ, కోడి మైల, ఎర్రకెక్కరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, చివరగా కోడి పచ్చకాకి అని చెప్పచ్చు. ఈ రంగులు ఇందాక మనం చెప్పుకున్న రంగుల మీద ఓడిపోవడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 1:12 నుండి మధ్యాహ్నం 3:36 వరకు గల గెలిచేటువంటి రంగు ఈరోజు కోడి డేగ అని చెప్పచ్చు. మరి కోడి డేగ వంతులో విజయం సాధించేటువంటి రంగులు మనం ఈరోజు చూసినట్టయితే కోడి డేగ మీద డేగ, కోడి డేగ, కోడి రసంగి, పండు డేగ, ఎరుపు మించిన పచ్చకాకి డేగ, ఎర్రకోడి కెక్కరాయి, గంధబొట్ల సేతు అని చెప్పచ్చు. ఈ రంగులు ఈ జాతుల యొక్క విన్నింగ్ లక్షణాలు. మరి ఈరోజు బరిలో వీటి గెలుపొందేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల తెల్లబుంగా ఉండాలి, పైన ఎరుపు ఉన్నవి ఈరోజు ఈ బరిలో విజయం సాధించును. ఈ జాతుల యొక్క లాసింగ్ లక్షణాలు, ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల నల్లబుంగ ఉన్నవి ఈరోజు ఓటమి పాలు జరుగును. మరి ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు మనం చూసినట్టయితే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాస్, నెమలి సేతువ, నెమలి పింగళి, చివరగా కాకి డేగ అని చెప్పచ్చు. ఈ జాములో ఈ రంగులన్నీ ఓడిపోవడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు గల గెలిచేటువంటి రంగు ఈరోజు కాకి నెమలి. మరి కాకి నెమలి మీద ఈరోజు విజయం సాధించేటువంటి రంగులు మనం చూసినట్టయితే కాకి నెమలి, నల్ల సవల, నెమలి అబ్రాస్, కాకి నెమలి, నెమలి మైల, తెల్లబొంగ పచ్చకాకి, పచ్చకాకి అని చెప్పచ్చు. ఈ రంగులు ఈరోజు ఈ బరిలో వీటి యొక్క విన్నింగ్ లక్షణాలు మనం చూసినట్టయితే లోపల నల్లబొంగ ఉండాలి, పైన నెమలి చూపు ఉండి బిరుసు ఉన్నవి ఈరోజు ఈ బరిలో విజయం సాధించును. మరి జాతుల యొక్క లాసింగ్ లక్షణాలు, ఈ బరిలో ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల తెల్లబొంగ ఉండాలి, పైన మేతదానం ఉన్నవి ఈరోజు ఈ బరిలో ఓటమి పాలు జరుగును. ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు తెలుసుకోబోయే ముందు వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కెక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాస్, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, చివరగా కోడి సేతువ అని చెప్పచ్చు. ఈ రంగులు, ఈ జాతులన్నీ ఈరోజు ఈ బరిలో ఓడిపోవడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు తెల్లవారేదాకా గెలిచేటువంటి రంగు కోడి పింగళ అని చెప్పచ్చు. ఈరోజు కోడి పింగళ సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు తెల్లవారిదాకా అంటే మంగళవారం దాకా గెలిచేటువంటి రంగు కోడి పింగళ. మరి ఈ రంగు యొక్క ఈ కోడి పింగళ వంతులో విజయం సాధించేటువంటి రంగులు మనం చూసినట్టయితే తెల్ల సెంపల సేతువ, సేతువ, పాల సేతువ, పసిమిగల సేతువ, తెల్లకోడి కెక్కరాయి, కోడి రసంగి, కోడి పింగళ, కోడి పచ్చకాకి, కోడి కాకి, చివరగా కోడి డేగ అని చెప్పచ్చు. ఈ రంగులు, ఈ జాతుల యొక్క విన్నింగ్ లక్షణాలు, గెలుపొందేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల తెల్లబుంగ ఉండాలి, పైన పింగళ చూపు ఉన్నవి ఈరోజు ఈ బరిలో విజయం సాధించును. మరి జాతుల యొక్క లాసింగ్ లక్షణాలు, ఓడిపోయేటువంటి లక్షణాలు మనం చూసినట్టయితే లోపల నల్ల కుసి ఉండాలి, పైన బిరుసు ఉన్నవి ఈరోజు ఈ బరిలో ఓటమి పాలు జరుగును. ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు మనం చూసినట్టయితే కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాస్, నెమలి సేతువ, నెమలి కెక్కరాయి, నెమలి మైల, తుమ్మెదవన్నె కాకి, చివరగా పచ్చకాకి అని చెప్పచ్చు. ఈ రంగులు, ఈ జాతులన్నీ ఈరోజు ఈ బరిలో ఓడిపోవడం జరుగుతుంది. కోడి విజయాన్ని నిర్ణయించేది దాని రంగు మరియు దాని ఆరోగ్యం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే రేపటి వీడియో కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఫార్మింగ్ ఛానల్ వాళ్ళకే ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.